Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను అలసందల ఫ్రైని ఎలా చేయాలో చూపించబోతున్నాను. కొన్ని ప్రాంతాలలో వీటిని bobbarlu అని కూడా అంటూ ఉంటారనమాట. pachi alasandala fry ఇది చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి సైడ్ డిష్గా తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా alasandalu ఎలా ఉంటాయో చూసేద్దాం. కొందరికి పచ్చి alasandalu ఎలా ఉంటాయో తెలిసి ఉండదు కదా, వాళ్ళ కోసం చూపించేస్తున్నాను. ఈ పచ్చి alasandalu ఇలా ఉంటాయన్నమాట. ఈ కాయల్ని ఇలా నీట్గా తీసేసి ఇలా ఒలిచి పెట్టేసుకోవాలి. ఇవి సీజన్ కాదు కాబట్టి కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట. లేదు అంటే కా ఇందులో విత్తనాలు ఇంకా కొంచెం పెద్దగా ఉంటాయి. ఇవి ఇలా తీసేసి నీట్గా వాష్ చేసి పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి వాటర్ వేసేసి మరిగిపోయిన తర్వాత ఒలిచి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఈ అలసందల్ని ఇందులోకి వేసేసుకొని ఉడికించేసుకోవాలి. తర్వాత ఇందులోకి చప్పగా లేకుండా తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే కుక్కర్లో అయినా పెట్టేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక విజిల్ వరకు పెడితే సరిపోతుంది. ఎందుకంటే పచ్చి alasandalu కాబట్టి ఒక విజిల్ అయితే ఉడికిపోతాయి. ఇలా ఉడికించేసుకోవచ్చు. కొంచెమే కాబట్టి నేను ఇక్కడ ఇలా స్టవ్ మీద ఉడికించేసుకుంటున్నాను సపరేట్గా గిన్నెలో. ఇలా బ్రేక్ అయిపోతే ఉడికిపోయినట్టే. తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి వడపోసి పెట్టేసుకోవాలి, వాటర్ లేకుండా. చూసారు కదా, ఇలా వడపోసాను. తర్వాత ఇందులోకి కావాల్సిన పొడి చేసేసుకుందాం. ఆ పొడి కోసం రోటిలో వేయించుకున్న ఎండు మిరపకాయలు అలాగే కల్లుప్పు వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఇలా దంచుకోవాలి. మీ కారంకి తగ్గట్టు ఎండు మిరపకాయలు తీసేసుకోండి. మీరు తీసుకున్న పల్లీలకు పల్లీలను బట్టి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు alasandalu తీసేసుకున్నాను. వాటి కోసం పొడి చేసేసుకుంటున్నాను. తర్వాత వేయించుకున్న పల్లీలు ఒక గుప్పెడు పల్లీలు తీసుకుంటే సరిపోతుంది. వేయించుకొని పొట్టు తీయకుండా వేసేసుకుంటున్నాను. పొట్టు ఎక్కువ తీసేస్తే రోటిలో బాగా అంటుకుపోతుంది. పొట్టు ఉంటే మంచిది కాబట్టి అలానే వేసేసాను. చూసారు కదా, ఇలా వేసేసి ఇలా దంచుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి కలుపుకుంటూ ఇలా దంచుకోవాలి. మరీ స్మూత్ పౌడర్లా కాకుండా ఇలా చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లి పొట్టు తీయకుండా ఒక ఐదు నుంచి ఆరు వరకు లాస్ట్లో వేసేసుకొని కొంచెం కచ్చాపచ్చా అయ్యేలా దంచుకోవాలి. మీరు కావాలి అనుకుంటే మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండా చేసేసుకోండి, సరిపోతుంది. మిక్సీలో వేసుకున్నా కూడా. నేనైతే ఇక్కడ రోటిలో దంచాను. తర్వాత ఇలా పౌడర్ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇంకా పోపు పెట్టేసుకోవాలి. పోపు కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి హీట్ అయ్యాక జీలకర్ర కొంచెము అలాగే ఆవాలు కూడా కొన్ని వేసేసుకోవాలి. కావాలి అనుకుంటే పచ్చిశనగపప్పు అలాగే మినపప్పు కూడా వేసేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలు, ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్ పెద్దదైతే ఒకటి వేసేసుకోండి, లేదు అంటే రెండు అలా వేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా బాగా వేయించేసుకోవాలి వీటిని. మీరు స్నాక్స్లా తినాలి అనుకున్నప్పుడు ఇలా ఇవన్నీ వేసేసి పోపు పెట్టిన తర్వాత పోపు పెట్టేశాక ఈ ప ఉడికించి పెట్టుకున్నాం కదా alasandalu, ఆ alasandalu ఇందులోకి వేసేసుకొని ఒకసారి వేయించేసుకొని స్నాక్స్లా ఈవినింగ్ స్నాక్స్లా అయినా తినేసేయచ్చు అనమాట. రైస్లోకి సైడ్ డిష్గా కావాలి అనుకున్నప్పుడు ఇలా పల్లీ పౌడర్ వేసేసుకొని ఇందాక దంచి పెట్టుకున్నాం కదా ఆ పౌడర్ వేసేసుకొని కాసేపు వేగి వేయించాలి. అలానే వేయకుండా alasandalu వేసిన తర్వాత కాసేపు వేయించిన తర్వాత ఇందులోకి ఈ పొడిని వేసేసుకోవాలి. తగినంత వేసేసుకోండి. మిగిలితే మనకి అది పెరుగులోకి, లేదు అంటే నెక్స్ట్ టైం ఫ్రై చేసినప్పుడు బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇది రైస్లోకి పెరుగులోకి కూడా పక్కకు పెట్టేసుకోండి. ఒకవేళ మిగిలితే ఎక్కువ చేసుకున్న వాళ్ళకి చెప్తున్నాను, రోటిలో చేసింది చాలా బాగుంటుంది కదా. చూసారు కదా alasandala fry, తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసేసేయండి. Thank you for watching this video.